ఒక్కరికి ఎంత చెప్పిండు తెలుసా? సో 10 గంటలకల్లా మీరు ఏమైనా చేసుకోండి, ఏమైనా చేయండి, కానీ 10 గంటల లోపు అందరు రావాలని చెప్పిండు. సో చూస్తారు కదా, ఇగో మన అందాల మర్యాద రామన్న వచ్చిండు. సో మనోడైతే
అందగాడా అందగాడా.
తిన్నావా?
యూకే నుంచి తెప్పించిన. అది ఎంత ఉందో మరి రేటు కూడా చెప్పు.
రేటు ఫ్రీగా వస్తే మనకు
ఆడల కూడా
కోడి జుత్తు నవ్వెనే.
4 రోజులు ఏడుకోను మరి, 4 రోజులు ఏడుకోను. వద్దు, అవసరం లేదు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది.
అనుమానం పడ్డది ఒకరు వచ్చినప్పుడు.
So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే నిన్ననే అన్న మరీ మరీ ప్రతి ఒక్కరికి ఎంత చెప్పిండు తెలుసా? సో 10 గంటలకల్లా మీరు ఏమైనా చేసుకోండి, ఏమైనా చేయండి, కానీ 10 గంటల లోపు అందరు రావాలని చెప్పిండు. సో ఎవరు రాలే. సో వచ్చిండు 10-5 నిమిషాలకి Babbu గంగాడ అయితే వచ్చిండు. వచ్చి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు. సో మళ్ళీ అన్న రెడీ అయిపోయాడు లోపు. సో మనం చెప్పి కూడా అన్ననైతే మస్తు సతాయిస్తుర్రు. సో నేను సో ఇంతగానం సతాయిస్తుర్రు, చెప్పిన ఒకటి రాకొచ్చిర్రు. సో ఎవరు ఎందుకు రాలేరు, ఎందుకు లేట్ చేసిర్రు మొత్తం నేను ఈరోజు అయితే మొత్తం వాళ్ళ లిస్ట్ అంతా బయట పెడతా చూడండి. రావాలి కదా, ఇన్ని రోజులు అయితే ఏదో నడిచింది నడిచిపోయింది ఎట్లా అయిపోయింది. సో ఆయన ఈ రోజు పర్టికులర్ గా ఈ రోజు ఎవరైతే రాలేరో వాళ్ళ వీడియో తీసి పెట్టరా అని చెప్పిండు అన్న. సో వాళ్ళ వీడియో అయితే తీస్తా, రాగానే వాళ్ళు ఎందుకు రాలేరు అని ఒక మెయిన్ రీజన్ ఉంటేనే వదిలేస్తే తప్ప, కానీ లేకపోతే వదిలా. మళ్ళీ అన్న గుట్టంగా ఎవరు ఏ టైంకి వచ్చినా మొత్తం ఇన్ఫార్మ్ చేస్తా. సో రైట్ చూడండి, ఒక్కొక్కరిని వదిలిపెట్టా. రైట్. సో చూస్తారు కదా, ఇగో మన అందాల మర్యాద రామన్న వచ్చిండు. సో మనోడైతే పొద్దున్నే వచ్చిండు. కాకపోతే Babbu గాని గురించి మళ్ళీ పోయినావు అనుకుంటా.
వీడియో స్టార్ట్ అయింది ఒక 2 minutes.
నువ్వు పొద్దున్న వచ్చినా మళ్ళీ ఎందుకు పోయినావు?
ఇగో నేను late వచ్చినా అని చెప్పి వీడియో తీస్తారు. నేను పొద్దుగాలనే వచ్చి పోయినా.
అదే నేను చెప్పినా కదరా పొద్దున్న వచ్చినా అని. Babbu గాని తీసుకురానికి పోయినావా?
మళ్ళీ వీడియోలో ఏం చెప్తారు, ఇప్పుడు వచ్చినా.
అరే నేను 10-5 గంటలకు వచ్చినా అని చెప్పినా నేను.
హీరో లేక కనిపిస్తున్నా
కనిపిస్తున్నావు కానీ ఫస్ట్ ఫోన్ ఆ పొర్లతో కానీ ఫస్ట్ నేను ఎవరు చూపి
మాట్లాడు. వాయిస్ ఒకటి వినిపిస్తా భయ్. హలో, తిన్నావా?
ఏం మాట్లాడమ్మా తల్లి, వినిపిస్తుంది అని మాట్లాడుతుంది కదా.
పేరు చెప్పొచ్చు.
పేరు చెప్పరు భయ్, ఎందుకు చెప్తాం?
సో పొద్దు పొద్దున్నే లేచి రెడీ చేసేసి.
ఏంది? పేరు చెప్పవు కదా.
అరే నువ్వు మర్యాద మర్యాద రామని అనుకుంటున్నావు, లేకపోతే అందరూ చంద్ర అనుకుంటున్నావా?
విన్నావా ఏమన్నాడు?
నీకంటున్నా నేను, వాళ్ళకి అరే, నాకెందుకంటది?
గుండు అంటున్నా. అయ్యో, హలో.
అది
కట్టప్పని చూస్తే నీకు ఏమనిపిస్తుంది?
ఎన్ని ఎప్పుడు లేచినా తెలుసా నేను?
కట్టప్ప నవ్వుతుంది. హలో హలో.
8 గంటలకు లేచినా.
కట్టప్ప దగ్గర నీకు నచ్చింది ఏది చెప్పు. గుండె తనకు.
నువ్వు చెప్పురా, మెన్షన్ చేయి గుండు గిండు అని.
హలో. సరే, Babbu గారి దగ్గర ఏమి ఇష్టం చెప్పు.
చెప్పు, అట్లా వద్దు.
సరే, నా
సరే, గంగు దగ్గర ఏమి ఇష్టం
ఏమి ఇష్టం చెప్పు.
ఏమి ఇష్టం లేదు, వద్దు చెప్పాలి.
గంగు మీద ఏమి ఇష్టం లేదంట.
సరే బాయ్.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది
నేను హీరో కదా, నా గురించి వీళ్ళిద్దరు కొట్టుకుంటే నాకు బాధ అనిపిస్తుంది.
బాధ కాదు, అరే ఇక పొద్దున్న లేచి నుంచి అమ్మాయిలు అమ్మాయిలు అమ్మాయిలతో ముచ్చట్లే ఒక్కరు.
కట్టప్ప గురించి అడిగింది మాట్లాడి.
మంచిగా రాసిన. అవును, 85కి రాసిన, కానీ టైం సరిపోలే. కాకపోతే ఒక 20-15 మార్క్స్ పోతాయి. ఉన్నది ఉన్నట్లు చెప్పుకుంటా బై.
పోనీ కానీ మీ చెల్లె మంచిది, మంచిగానే ఉంటుంది.
ఎన్ని మార్క్స్ పేపర్ అది? 100 పోతాయి.
ఏ అన్నాను.
నీకన్నా అట్లా అట్లా పిలవద్దు, మంచిగా ఉండదు తెలుసా, మనసు ఎంత బాధ అవుతుంది తెలుసా అందరు అన్నా అంటే.
నాకన్నావా? హలో అన్నాను.
అన్న.
కట్టప్ప అనేసింది కాబట్టి మనం ఫోన్ ఒక 10 నిమిషాలు పక్క పెట్టడం, మళ్ళీ చేస్తా.
సరే బాబు, అడిగినా.
అరే బాబు, నేను అడిగిన.
ఇగో అడుగు, పక్కకే ఉండాలి, అడుగు, మాట్లాడు.
నమస్తే అక్క.
వాడు వచ్చింది.
తినలే అక్క.
ఆమెతో కంటెంట్ చేస్తారు, అయింది రా భయ్.
సరే సరే, ఇక్కడ
ఇగో గంగన్న కదా.
చేస్తా.
రారా, అడుగు. 10 గంటలకు రమ్మన్నాడు.
అరే మీకు 10 గంటలకు రమ్మంటే
ఇంత అన్నకి ఎందుకు సతాయిస్తున్నావు ఒక మాట?
పనులు ఉంటాయి.
అందరికి పనులు ఉంటాయి, నీకు ఒక్కరికి పని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికి పనులు ఉంటాయి. 10 పనులు కాదన్నా, 10 గంటలకు రావాలి, నువ్వు ఇంత లేట్ ఎందుకు
పనులు ఉన్నాయి మళ్ళీ నాకిట.
అన్నా నమస్తే.
చెప్పు.
ఆడికి వచ్చే వరకు 10 అయింది. ఆడికి వచ్చే వరకు అయిపోయింది.
ఈడికెళ్ళి ఈడికి రానికి 10 అయిందా?
దారిలో ఎన్ని అడ్డంకులు అయినా తెలుసా? చీమలు దోమలు అన్ని వస్తున్నాయి, అన్ని చంపుకొని ఎట్లా రావాలా? కూర్చోనువా?
బాగా
మర్డర్ కేసు అయితే.
అయినా కానీ జర తొందరగా వచ్చినావు రాని, లేకపోతే నీకు ఇంకా కేసు అవుతుంది.
అవునా?
కేసు అయిపోతుంది. సరే, ఏదైనా రీజన్ చెప్పు.
ఏమైనా నేను లాయర్ని పెట్టుకుంటా.
అరే, అది కాదురా భయ్, ఏదైనా రీజన్ చెప్పు, ఎందుకు లేట్ అయింది అనేది ఒకటి మెయిన్ రీజన్.
అందుకే లేట్ అయింది guys.
అందుకెందుకు లేట్ అయింది చెప్పురా.
అరే, అందుకే లేట్ అయింది చెప్పినా.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
చీమలు అడ్డం వచ్చినాయి అవన్నీ.
మనిషి వీడు హీరో అనుకుంటుండా లేకపోతే ఏమనుకుంటుండో తెలియదు.
తుప్పులు మర్డర్ అవుతుంది.
ఇగో వీడు ఇట్లున్నాడు సైక్ గాడు.
సైక్.
ఇగో అన్న ఎంత చెప్పిండు, చెప్పినాక ఎంతవరకు కరెక్ట్ చెప్పు, ఒక మాట చెప్పు.
శామన కూడా వచ్చిండు, శామన కూడా వచ్చిండు.
అయ్యో, అందరు దిగిరు ఒక్కటిసారి అనుకొని దిగినానికి దిగిరు. ఎందుకు లేట్ అయింది? 12 గంటలకు రమ్మన్నాడు.
అందుకే అయింది.
10 గంటలకు నువ్వు వచ్చి ఉతుకుతావా మా ఇంట్లో బట్టలు?
అరే ఆగు, సరే సరే, నేను అడిగిన సమాధానం చెప్పు. మా ఇంట్లో వచ్చి బట్టలు ఉతుకుతా అంటే
లేట్ అయింది, వచ్చినాం, 11:30 అయింది.
వీళ్ళు లేట్ వచ్చింది, మరి వీడికి ఎందుకు?
నీ
ఫైనల్ గా మీరు
నీకన్నా నీ కింద 10 మంది పనులు
బండ, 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 బండ.
అది కాదు,
మాకు అట్లా ఎవరు లేరు.
అన్న అడుగుమన్నాడు, ఎందుకు లేట్ అయింది reason?
అని చెప్తున్నా, బట్టలు ఉతికినా, బాసనలు తోమినా, మా ఇంట్లో ఎవరు లేరు, దావత్కి వేరు. నేను దావత్ వడ్లు కొని మరి వచ్చిన ఇప్పుడు.
అందుకే లేట్ అయింది.
లేట్ అయింది.
అంతేనా?
అంతే.
సరే, ఏ మేడం వచ్చింది. మేడం మంచి అదే ఒక్క నిమిషం చెప్పు.
అది కట్టపది.
వచ్చిందండి వయ్యారి.
ఈ గంటకల్లా రమ్మని.
ఆడికి వెళ్ళిపో ప్లీజ్.
1500 కట్టు.
నేను వెళ్ళిపోను. నేను ఎందుకంటే రీజన్ ఉంది నేను చెప్పింది.
ఏం రీజన్?
మా ఇంట్లో
మా ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి స్నానం
ఈ ఏజ్లో చిన్న పిల్లలు ఏడికైనా వచ్చారు.
స్నానం చేయవు, వాళ్ళ స్నానం చేపిస్తావా?
బాగా వేసేసాడు.
చేపించి వచ్చిన. అవును, మా మామ పిల్లలు ఉన్నారు. నిజం, సండే అలా.
నీకు మామ పిల్లలు ఉన్నారా?
ఆయన ఈ రోజు సండే, ఫ్యామిలీతోని టైం స్పెండ్ చేయాలి మార్నింగ్ టైం, అందుకే చేసినాం, అందుకే లేట్ అయింది.
సింపుల్ చెప్తున్నారు, డైరెక్ట్ పోతుర్రు. ఇప్పుడు ఎట్లయినా బాగా వస్తున్నారు.
బట్టలు ఎంత ఎంత అడుగు, బట్టలు ఎంత ఎంత అడుగు.
అరే ప్రమోషన్.
నరేష్ షెడ్ ఎంత? నరేష్ షెడ్, నరేష్ షెడ్ ఎంత అడుగు. నరేష్ షెడ్ ఎంత చెప్పు. 3000 షెడ్. చేయను చేయను అడుగు.
అవి నువ్వు అనుకునే చెప్పకు. 5000.
అది అది చూడు, కమ్మ కమ్మ.
అరే రెండు
ఎంత కమ్మ ఎంత?
10,000.
అమ్మో నైనా.
ఇది పాయింట్.
పాయింటా? 350.
చెప్పులు.
కట్టప్ప, ఈ వీడియో నీదా?
ఇది యూకే నుంచి చేపించిన.
యూకే నుంచి తెప్పించిన. అది ఎంత ఉందో మరి రేట్ కూడా చెప్పు.
రేటు ఫ్రీ వస్తే మనకు.
ఆడల పడ ఆడల పడ చూడు కాదు, 150 ఇప్పుడు షార్ట్.
ఏ, నువ్వు చూడేవా? ఇది 899.
మేము నమ్మము, మేము నమ్మపి నమ్మపి.
899, 899 చెప్పు, 699 నిజం.
మా ఇంట్లో కన్స్ట్రక్షన్ నడుస్తుంది. నేను 4 రోజులు ఇంటికి పోక ఇప్పుడు మొత్తం
నాలుగు రోజులు ఏడుకోను మరి, 4 రోజులు ఏడుకోను.
ఇంటికి పోయినా అంటే 2 రోజులు ఏమో ఫామ్ హౌస్ పోయినా, నిన్ననేమో ఇన్నే వండుకున్నా, మొన్న ఇన్నే వండుకున్నా.
ఎప్పుడు ఒక గంట.
అవు మళ్ళీ
ఈడ వండుకోకముందు ఏడుకోను.
ఆగు, నేను ఆ తర్వాత చెప్తాను కానీ ముందైతే ఇది నువ్వు ఫస్ట్.
ఏమో అడుగు. మా ఇంట్లో కన్స్ట్రక్షన్ వర్క్ నడుస్తుంది ఈ రోజు మొత్తం. అది కరెంట్ వైర్లు, మళ్ళా స్టార్ వైర్లు, మళ్ళా నెట్ వైర్లు.
సరే, చరిత్ర వద్దు కానీ.
చూసినావా ఎన్ని పనులు ఉంటాయి?
సరే, నువ్వు
నువ్వు ఒకసారి రా అంటే రావు ఇంటికాడికి.
మస్తు పని అయింది కానీ అన్న నీకు 10 గంటలకు రమ్మన్నాడు.
ఇప్పుడు మా అమ్మ పిలుస్తుంది.
ఇప్పుడు టైం ఎంత?
రిక్షాలు తెప్పించేది ఉంది.
నువ్వు మొన్న నువ్వు రేపిన రీజన్లే.
టైంకి వచ్చినావు చెప్పు.
ఎవరు లేపిరా?
8 గంటలకు.
అయితే అవన్నీ ఈడుంటే రూల్ ఉందా? 10:05కి రావాలా, 10:10కి రావాలా అని?
ఎందుకు 11:30కి వచ్చినావు?
నా ఇష్టం, నాకు ఇప్పుడే రావాలి.
అరే మేము ఆడపిల్లలం, పనులుంటాయి.
ఏం చెప్పాలా ఆడపిల్లలని?
ఈమంటే ఏదో ఒక పని చేస్తుంది రా భయ్, నమ్మొచ్చు. కానీ ఈమెం చేస్తుందని
ఇల్లు నూకినా, ఇల్లు చూసినా, ఇల్లు నూకినా, ఇల్లు నూకినా, నూకినా ఇల్లు.
నేనైతే ఇమ్రాన్ అని అడిగితే ఏమని చెప్తాంటే కట్టప్ప 11:30కి రమ్మని అన్న లెవెల్ అని చెప్పిన చెప్పేస్తా.
అరే ఎంత అడుగు, రేట్లు మస్తు ఉంటాయి.
లేకపోతే ఇల్లు క్లీన్ చేసిన అని చెప్పు.
ఈ రెండు కలిపి 899.
కమ్మలు ఎంత? కమ్మలు
150.
రెండు కలిపా?
రెండు కలిపి.
ఇక్కడ ఇది
కంగు మాత్రం అన్ని జేకే కలెక్షన్.
చెప్పులు.
చెప్పులు నిన్ననే కొన్నా జూడియో 300.
ఫోను.
ఫోన్ ఏదో ఏమో గుర్తు.
కానీ పాపం మేము ఎంత కష్టపడ్డా ఇంటికి అయిపోతుంది, ఈ మీద ఏమైపోతుంది తెలియదు.
మొత్తం బాయ్ ఫ్రెండ్.
మా మమ్మీ కొనిచ్చింది కదా.
ఓ రింగులు గింగులు, ఓ నీకు అర్థమవుతుంది. ఎంగేజ్మెంట్ అయిపోయింది.
ఏ కాదు.
అబ్బా కార్తీక్ ఏడున్నావు?
ఏయ్!
కార్తీక్.
కాదు, వేరే.
లిప్స్టిక్ మ్యాటర్ అది.
ఏంది ఈ చేనా? చైన్.
నేను లిప్స్టిక్ 800 తెలుసా నీకు?
అబ్బా అబ్బా.
ఫ్రమ్ మొన్ననే కొన్నా.
డ్రెస్.
షుగర్లా.
డ్రెస్.
అవును, 899 ఫ్రమ్.
ఆ షుగర్.
అది బ్రాండ్.
నేను చెప్పినా కదా షుగర్ లిప్స్టిక్ గంగు వేరే.
తీయకుంటుందా?
అది కాస్ట్లీ ఉంటుంది చెప్పిన.
అది కొనిస్తే పడుతున్నా.
పడిపోతారు కొంచెం.
ఎంతమంది పడుతున్నారు?
నేను పడలేమా? నేనే కొనుక్కున్నా, కష్టాలు.
అన్నకి ఇప్పి ఒకటి లిప్స్టిక్.
అన్నకెందుకు, అన్న పెట్టుకుంటాడు.
పడేస్తాడు.
ఆయన లేటర్ రెడీ అయ్యి కూర్చుని పొద్దున్న అందరు ఫోన్ చేయించింది.
నేనైతే రాత్రి దాకా తిరిగి అంటే కంటెంట్ లో గురించి తిరిగి పొద్దుగాల లేచిన.
ఇప్పుడు వచ్చిండు.
తెలుసు, నువ్వు ఎక్కడ తిరిగినావు? స్నాప్ లో కనిపించింది, చూపియాలా?
అరే ఏడైనా తిరిగినా ఒకటి కరెక్ట్ టైంకి వచ్చింది కదా.
అన్న రాలే అన్న.
ఎవరికన్నా దొరకాలి కానీ ఆడికే దొరకదు.
10 o'clock ఈడ ఉన్నావా నువ్వు?
అడుగు.
ఉన్నాడు ఉన్నాడు.
మరి అన్న ఎందుకు 10:40కి ఎవరు లేరు ఇక్కడ అని పెట్టిండు?
అన్న తెలియదు, అన్న వండుకొని.
ఈడు 10:36
10:05కి వీళ్ళు వచ్చింది స్నాప్.
ఎవరు ఈయన?
లేకపోతే 6 చెక్ చేయి.
నువ్వైతే మేము రాగానే బట్టలు వేసుకొని బయటకు వస్తాం.
10:5కి
ఇగో భయ్, పొద్దున్న లేస్తా.
స్నానం కూడా చేయలే.
దరిద్రం
అన్నకి ఎంత కష్టం అవుతుంది అన్న. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే హీరో లేక నన్ను పెడతా అంటుండు, వద్దని చెప్తున్నా నేను.
ఏంటి బాబు అన్న?
నాకైతే కట్టప్పని మిస్డ్ కాల్ కూడా
నీకు నిజంగా చెప్పు, ఒక్కరోజు అరే నాకు మొన్న ఒకటి చెప్పిందా?
మిస్డ్ కాల్ ఉంది.
నీకు నిజంగా కట్టప్ప ఒక్కరోజు కూడా కళలకు రాలేదు.
రాలేదు.
ఆయన గుండె మీద చెప్పు.
నీ గుండెల మీద చేసుకో.
11 o'clock నుంచి స్పందన అన్న వండుకుంటూ మెల్లగా రా అని చెప్పిండు.
ఇది కరెక్టా?
నాకు కూడా
సరే ఇగో స్పందనకు బండి నేర్పి. బాయిలోనే ఆ స్టెప్ వస్తావా? నాకు అర్థం ఒకటి.
బాయిలోనే బల్లి పల్లికే, బాయిలోనే బల్లి పల్లికే.
పెట్టు సూపర్ రా. Thank you.
చేసిన విచారం ఒకటి చేసి చూడరా కొత్తది, అది చేయాలా?
మనము ఏం చేద్దాం అంటే పొద్దు
ఈరోజు మొత్తం అమ్మాయిల పిచ్చి. వీళ్ళకి ఎవరు ఫోన్ చేసారో కామెంట్ చేయండి. వెళ్ళే పోయి బాత్కని కలుసుకుని చూడవు. ఏయ్ అరే వీళ్ళు అనుకుని వచ్చినట్లు కదా వాడిని చూడు. ఇంత లేటా?
అటు తీసుకోతుండ్రు.
వెళ్ళే.
అరే ఇగో వచ్చాడు, తీసుకోతుండు చూడు. అరే నరేష్ చూడరా, అటు తీసుకోతుండు. అగో చూడరా, అది తీసుకోతుండు చూడు.
వెళ్ళే పట్టుకోవచ్చుండారా?
కాదు, ఉప్పల్ దగ్గర కలిసాను కదా అంట.
ఎవరు? అరే ఎంతమందిని కలుస్తావు?
ఏయ్, నన్ను కూడా కలవలే.
మరి నువ్వే మెసేజ్కి వెళ్ళి వచ్చింది. ఎంతమంది కలుస్తావురా నాయన? ఏది వస్తుంది అంతా నువ్వు పులిహోర కలుపుతున్నావు.
యాక్టింగ్ చేయకు.
అరే అల్లకెళ్ళి వస్తాడు, వానికి అలవాటు చేయకు.
అవు. అవు, మీ పదరు.
అరే వానికి అలవాటు అవుతుందిరా.
అరే
నా యాత అంటున్నాడు. బాయ్.
ఇద్దరు సార్. వీడు చిన్న చిన్న పురుగు, వీడు సైలెంట్ పురుగు. వీడు ఎట్లుంటాడు అంటే వీడు మొత్తం చూపిస్తా మీకు అన్ని చూడరు కాదు. ఫస్ట్ టైం వస్తున్నాడు నా అరే గుర్తులేమా రాడు అసలు.
వాడు
అవ్వా అలవాటు అయిపోయింది.
వాడు వచ్చిందంటే
రామచిలుక పిలిచెను.
ఏదో ఒకటి ఉంటుంది స్టోరీ.
ఇది వచ్చిందంటే కథ వేరే ఉంటుంది. హాయ్ బోలో, హాయ్.
ఇద్దరు
హాయ్.
అరే
జారీ.
అరే
అరే పాట పాడరా బాబు, పాట పాడరా.
రీల్ రీల్ ఇటు ఇటురా, ఇటు కూర్చో.
భయపడ్డారు.
అరే నువ్వు ఉంటే స్టెప్ వేస్తుండు ఆడ నిలబడి. రెడీయా? స్టార్టా?
పాట పెట్టు.
పాట పాడరా. ఊపి వాడతాడు.
చికిరి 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 చికిరి.
ఆగు, నేను పెడతా.
పాడతారా మీరు కూడా?
ఆ చంద్రుల్లో చుక్క
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
అరే స్టెప్ వేయి. వద్దు, అవసరం లేదు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
అన్న మంచిగా
రెడీ?
నేను పాట పాడతా ఇట్లా.
ఫస్ట్ నుంచి.
ఒక్కొక్కరు ఒక్కొక్కట.
స్టార్ట్.
ఏ 3 2 1 స్టార్ట్.
పాట పాడు.
అరే చంద్ర
అవసరం లేదు, మళ్ళీ తీయండి.
ఫస్ట్ నువ్వు ఇంట్రెస్ట్ చేస్తలే గంగు, తీరిపోతున్నావు.
అరే ఆడేసేసేది.
నేను నేర్చుకున్నా.
అప్పే ఇది యాವ್ದೋ ఫ్లాష్ బ్యాక్ రెబల్.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
వీడియోలో ఇక్కడే ఇంటి దగ్గర.
A few moments later.
Comedy అన్న గుండు పలుకుతుంది.
స్టెప్ వేసి
అరే నువ్వు రియల్గా కొడతావురా నాయనా.
అన్న నువ్వు చేతులు అడ్డం పెట్టించుకో.
ఫస్ట్ స్టెప్
పాట పెట్టది.
పాట పెట్టు.
చంద్రుల్లో చుక్క జారిందే నీ అక్క, ఆ ఒళ్ళంతా అక్క.
అది చేసే దగ్గర.
ఓ చికిరి
ఫస్ట్ చూడరా.
ఫస్ట్ నా తప్పదాకా.
అరే ఆగరా ముఖం.
ఏ నేను కొట్టా.
అరే తాగుతుంది.
పాడరా.
మీకు వాడుతున్నారు ఇంకా.
అప్పుడు స్టార్ట్. టికిడి టిక్ టికిడి టిక్ టికిడి టిక్ టికిడి టిక్.
చిగిడి చిగిడి చిగిడి
ఆ చంద్రుల్లో చుక్క జారిందే నీ అక్క,
సో గైస్ ఈ రోజు మేము చాలా తొందరగా వచ్చినామని చెప్పి కట్టప్ప మా కోసం అయితే టిఫిన్ అయితే తెప్పించిండు అనమాట. ఏదా టిఫిన్?
పైసలు ఇచ్చింది నేను.
అరే జూటా, పెద్ద జూటాడు వాడు ఇస్తాడా?
నీ ఐస్ క్రీమే గుంజుకొని తిన్నాడు.
తింటాడు ఆడు. వీడు ఎవరికైనా పెట్టినట్టు నమ్ముతాను. వీడు ఎవరికెడతాడు? వీడు ఎవరికి పెడతాడు కామెంట్ చేయండి. టీ షాప్ లో
ఎవరికి పెట్టాడు ఆయన?
రూపాయి కూడా చిన్న పిల్లగా ఇప్పుడు రోడ్డు మీద నడుచుకుంటా పోతున్నాడు ఎగ్జాంపుల్, అది కూడా గుంజుకొని తింటాడు.
గలీజ్ గాడు.
అంటే నాకు అట్లా ఇష్టం అంట, అట్లా ఎవరి దగ్గర గుంజుకొని తింటేనే తిన్నట్టు
రూపాయి ఖర్చు కావద్దు కదా, ఇష్టమే ఉంటుంది. ఎందుకంటే
ఒక్కొక్కసారి పెడతాడు, ఒక్కొక్కసారి పెడతాడు.
చాయ్కి తప్ప వాడు ఇంటికి పెట్టాడు.
చాయ్ అంతే.
ఒక్కొక్కసారి పెట్టేది అది కూడా చాయ్కి, ఇంకొకసారి
చాయ్ మాత్రమే. చూడండి ఎన్ని టిఫిన్స్ వచ్చినాయి ఈరోజు మనందరికీ.
నన్ను తిందాం పండు ఇప్పుడు దాకా.
నన్ను తిట్టిపిచ్చిన
కట్టప్ప మంచోడు అని అంటే టిఫిన్ ఇప్పించిండు కదా అన్న. అయితే ఇదేందిరా రోడ్డు మీదరా
అంటే అంత పెద్ద మనిషి చూడు, రోడ్డు మీద తిప్పినంట
మీ లెక్క తాజ్ బంజారా కదా
చూడు, అసలు పట్టించుకుంటలేదు. టిఫిన్ తిన్నా కదా ఆల్రెడీ మూడు.
రోడ్డు మీద తింటా. నాకు వెయ్యకు అన్నా.
నిన్ను ఎందుకన్నా అంత టార్చర్ చేస్తున్నా, నాకు అర్థం కావట్లేదు.
నీకు పూరి ఇచ్చిన
నేను ఇంత అందంగా కొట్టాడే నా పాపం అనిపిస్తుంది.
అరే
రాజు
అరే ఇడ్లీ అడుగుతుంది.
ఇడ్లీ నన్ను పూరి ఇచ్చిన.
నీకు పూరి వద్దు, నీ ఇడ్లీ వద్దు. మరి అదే ఇడ్లీ
చూసినా గైస్, అన్నం ఎట్లా అంటే ఒక తిండిని ఎట్లా పడేస్తా.
పడేలేని అడిగినావు వెళ్ళే.
నువ్వు ఇచ్చిందే కదా ఆయన ఇచ్చింది నీకు.
తిను, నువ్వు తిను.
మో నాకు ఇడ్లీ లేదు. ఎంత తింటారా అంటే ఇలా రాదన్నాడు అప్పట్లో. అరికనే మామే.
నేను అట్లా అన్నా, అట్లా దోచుకోను నేను.
నువ్వు దోచుకో, వాడేసు దోచుకోదు,
దోషిస్తుంది.
ఆరిక తినకపోయినా ఇంకొకరికి పెట్టే రకం.
చూసినావా?
పెద్ద మనసు హారిక.
నిన్న
సరే చిన్న మనసు
ఆమెనే పెద్ద
అందరి గురించి ఆలోచిస్తుంది.
కరెక్ట్ చెప్పినావా? కరెక్ట్.
అందరి గురించి ఆలోచిస్తుంది హారిక, కరెక్ట్ చెప్పి నువ్వు.
చూసినావా ఎట్లా అంటున్నావు?
ఇంకా ఎట్టకాలంగా అనిపిస్తుంది.
ఎందుకు నువ్వు అందరి గురించి ఆలోచించా?
అన్నం ఇట్లా తినేది నువ్వు స్టైల్. నా ఇడ్లీ తీసుకోండు, నాకు మెంటల్ తెలుస్తుంది.
ఇడ్లీ తీసుకుంటు, కట్టప్ప తీసుకుంటు.
అరే నా తల్లి ఇడ్లే లేదురా నాయన.
0.5
నాయన.
అది ఏంది అన్నమా?
నేను అట్లనే తింటుండే చిన్నప్పుడు, అందులో చక్కెర వేసుకొని.
అందుకే అంత దొడ్డు నువ్వు.
చిన్నప్పుడా?
అంటే చిన్నప్పటి జ్ఞాపకం గుర్తు రావాలని ఇట్లా తింటున్నాను. మళ్ళా Babbu
నీ చిన్నప్పుడు జ్ఞాపకం ఒకటి చెప్పు.
ఎరుగుతుండే నేను.
అరే తింటున్నారు నా గలీజ్గా.
అది అనకులే.
అట్లా వేరేది ఆడుకునేట్లా ఉంటుంది అట్లా.
ఆట కూడా అన్న మస్తు.
గంగని చూపిద్దామా?
అయితే దగ్గుతే దాన్ని మనం పడ్డది ఒకరు వచ్చినప్పుడు.
చెడ్డిల్లా?